Praise the Lord. ప్రభువైన యేసు ఆయన శిష్యులతో మాట్లాడుతున్నప్పుడు, ప్రభువా, నీ రాకడకు ఈ యుగ సమాప్తికి సూచనలు ఏంటి అని ఆయన శిష్యులు అడిగినప్పుడు ప్రభు అనేకమైన విషయాలను చెప్పడం మనం పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో చదువుతాం. మీరు కూడా అనేక సార్లు దాన్ని చదివే ఉంటారు, వినే ఉంటారు. చదివి విని మాత్రమే ఉంటే సరిపోతుందా? ప్రకటన గ్రంథం ఏమని సెలవిస్తుంది? ఈ వాక్యాలు విని గైకొనువాడే ధన్యుడని వాక్యం సెలవిస్తుంది. అంత్యకాలంలో అనేకమైన సంభవాలు జరుగుతూ ఉన్నాయి. ప్రకృతి వైపరీత్యాలు ఎన్నో జరుగుతూ ఉన్నప్పుడు ఇంకా నువ్వు ఆ స్థితిలోనే ఉంటే విడిచిపెట్టబడతావు. గనుక జరుగుతున్న పరిణామాలను ప్రపంచానికి గడియారంగా చెప్పబడుతున్న ఇశ్రాయేల్ను చూడండి. మూడో మందిరం కట్టడానికి వారు సిద్ధపడుతున్నారు. ఇంకా నీ రక్షణ నిమిత్తం నువ్వు జాగరణ లేకుండా, జాగ్రత్త పడకుండా ఉన్నట్లయితే నువ్వు విడిచిపెట్టబడతావు. జాగ్రత్త. కనుక నీ భక్తి జీవితాన్ని నువ్వు కట్టుకోగలిగితే దేవుడు సహాయం చేస్తారు. Praise the Lord.